Hi friends, welcome back to our channel Sunita Home. ఈరోజు రొయ్యలు కూర వండుకుందామండి. ఎలా వండాలో చూపిస్తాను. ఇవి బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలాగా ఈ లోన బ్లాక్గా ఒకటి ఉంటుందండి, అది తీసేయాలి. చూసారా, నీట్గా చేసుకోవాలి. ఇంకోటండి, ఉప్పు పసుపు వేసి శుభ్రం కడిగేసి రెడీ చేసి ఉంచాను. కొంచెం సాల్ట్, ఈ రొయ్యలకు సరిపడా సాల్ట్ అండి, కొంచెం కారం. బాగా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇంకోటండి, కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఇందులో మనం రొయ్యలు వేసుకుందాం. రొయ్యలు ఇలాగా ఆయిల్లోని మనం ఫ్రై చేసామంటే మంచి టేస్ట్గా ఉంటుందండి. నీసు వాసన ఉండదు, ఏమీ ఉండదు. 70% మనం ఇందులో ఉడికించుకుందాం. ఇంకోటి రొయ్యలు బాగా ఫ్రై చేసుకోవాలి. మినిట్స్ మూత పెట్టుకుందాం. చూసారా, ఇలాగా వాటర్ అంతా పోతుందండి. వాటర్ అంతా పోయి ఇక ఆయిల్ తేలింది చూసారా. ఇప్పుడు మనం ఈ రొయ్యలు తీసుకుందాం ప్లేట్లోకి. ఇంకా ప్లేట్లో వేసుకుందాం. అదే కళాయిలోని మరి కొంచెం ఆయిల్ వేసుకుందామండి. 2 మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు రెమ్మలు, 2 పచ్చిమిరపకాయలు, ఈ గ్రేవీకి సరిపడా సాల్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు చూసారా ఏగిపోయి. ఇప్పుడు అల్లము, ఎల్లుల్లిపాయలు, టమాటీ కలిపి మిక్సీ చేశానండి. పేస్ట్ వేసుకుందాం. ఈ పేస్ట్ కూడా బాగా మొత్తం మొత్తం వేగిపోవాలి. చూసారా, టమాటీ ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయి ఇప్పుడు మనం వేపించుకున్నాం కదండి రొయ్యలు, అవి వేసుకుందాం. మనం వేపి పెట్టుకున్నాం కదా రొయ్యలు, వేసుకుందాం. ఈ రొయ్యల్లోకి కొంచెం కారం వేసుకుందామండి. ఒక హాఫ్ స్పూన్ కారం, కొంచెం సాల్ట్, ఇప్పుడు మనం ఒక స్పూను గరం మసాలా వేసుకుందామండి. మనం ఆల్రెడీ రొయ్యలు వేసాం కాబట్టి మరి ఇంకా ఎక్కువ అక్కర్లేదు. ఒక నిమిషం ఇలా ఉంచుకుందాం. మూత పెట్టుకున్నామంటే మనకి ఈ రొయ్యలకి మసాలా అంతా పడుతుంది, అందుకోసమని. చూద్దామా, కలర్ఫుల్గా ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, కొంచెం వాటర్ వేసుకుందామండి లైట్.
ఇప్పుడు బాగా కలుపుకొని థిక్ గ్రేవీ లాగా అయినంత వరకు మనం ఇలాగే ఉండాలి, వాటర్ ఎక్కువ వేయకూడదు. మూత పెట్టుకుందాం, చూద్దామండి. చూసారా ఎంత బాగుందో, చాలా టేస్ట్గా ఉంది. సాల్ట్ సరిపోయిందో లేదో అని చూసానండి, చాలా సరిపోయింది, కరెక్ట్గా సరిపోయింది, చాలా బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాగే దించుకుందామండి, ఇంకా ఎక్కువ. ఓకే ఫ్రెండ్స్, చూసారా? ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వేసుకుందాం మిరపకాయలు, బాగా మిక్స్ చేసుకుందాం. చూసారా, వేడి అన్నంతో కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. Okay friends, bye.